ఏపీ ఉన్నత విద్యా సంస్థల్లో కన్వీనర్ కోటా ప్రవేశాల రిజర్వేషన్పై సందిగ్ధత నెలకొంది. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లు పూర్తయినందున ఉన్నత విద్యా సంస్థల్లో కన్వీనర్ కోటా ప్రవేశాలపై ఏ విధానం పాటించాలి అన్న దానిపై ఇప్పటికీ స్పష్టత రాలేదు. ఇప్పటికే తెలంగాణలో కన్వీనర్ కోటాలో ఏపీ విద్యార్థులకు అవకాశం లేకుండా అక్కడి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీలో పాత విధానమే కొనసాగుతుందా లేక కొత్త రిజర్వేషన్ల విధానం తీసుకువస్తారా అనే దానిపై ఇంకా నిర్ణయం వెలువడలేదు. మరోవైపు ఏపీ ఈసెట్తో సహా ఈసెట్, ఐసెట్లకు ఇప్పటికే ఉన్నత విద్యాశాఖ ప్రకటనలు విడుదల చేసింది. షెడ్యూల్ ప్రకారం ఈ ఏపీ సెట్కు దరఖాస్తుల స్వీకరణ ఇవాళ నుంచి ప్రారంభం కానుంది. మొదట ఈ నోటిఫికేషన్ ని కొన్ని రోజులు వాయిదా వేసి రిజర్వేషన్లపై జీవో ఇచ్చిన తర్వాత విడుదల చేయాలని అధికారులు భావించారు. చివరికి 2025-26కు సంబంధించి కన్వీనర్ కోటా రిజర్వేషన్ అమలు ప్రభుత్వం ఇచ్చే జీవో ఆధారంగా ఉంటుందనే నిబంధన పెట్టి దరఖాస్తులు స్వీకరించాలని శుక్రవారం రాత్రి నిర్ణయం తీసుకున్నారు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత రిజర్వేషన్లకు సంబంధించి ఇచ్చే ఉత్తర్వులు చెల్లుబాటు అవుతాయా లేదా అనే దానిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల అభ్యర్థులు విద్యా ఉద్యోగ అవకాశాలు నష్టపోకుండా ఉండేందుకు ఆర్టికల్ 371Dని అమల్లోకి తెచ్చారు. దీని ప్రకారం ఉమ్మడి ఏపీలో ఉన్నత విద్యా సంస్థల్లోని సీట్లను ఆంధ్ర, శ్రీ వెంకటేశ్వర, ఉస్మానియా రీజియన్ల వారీగా భర్తీ చేస్తూ వచ్చాయి. విభజన చట్టం ప్రకారం 10 ఏళ్లు ఉమ్మడిగానే ప్రవేశాలు కొనసాగాయి. ఏపీలోని విద్యాసంస్థల్లో ఆంధ్ర, శ్రీ వెంకటేశ్వర రీజియన్లను అమలు చేస్తారా లేదంటే రాష్ట్రం మొత్తం యూనిట్గా అమలు చేస్తారా, స్థానికతకు 85% ఉంటుందా లేదంటే 95% కోటా పెడతారా అనే దానిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుతం దరఖాస్తులు స్వీకరిస్తున్నందున వీటికి ముందే స్పష్టత వస్తే విద్యార్థులు ప్రవేశ పరీక్షలు రాయాలా వద్దా అనే దానిపై నిర్ణయం తీసుకుంటారు. పరీక్షలు రాసిన తర్వాత రిజర్వేషన్ల విధానం మార్చితే విద్యార్థులు ఇబ్బందులు పడే పరిస్థితి తలెత్తుతుందని విద్యావేత్తలు పేర్కొంటున్నారు.